సిద్ధమా? సిద్ధమా?
సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా? ఏందన్నా అది? ఆ? నువ్వు ఆ ఎడం చేత్తోని ఆ మైక్ని అట్లా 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 కొడతా ఉంటే అదేదో సినిమాలోనే చెప్పకూడదేమో, ఆ? అంత దరిద్రంగా ఉంది. అదేదో స్వీట్ వాయిస్లో మళ్ళీ సిద్ధమా అంటే ఏం చెప్పాలనుకుంటున్నావు? సిద్ధమే, నిన్ను ఇంటికి పంపిస్తానికి సిద్ధమే, ఖచ్చితంగా సిద్ధమే అన్న. సభ పెట్టుకొని అటు పక్క నుంచి ఒక 150 కిలోమీటర్లు, ఇటు పక్క నుంచి ఒక 150 కిలోమీటర్ల నుంచి స్కూల్ బస్సులు, ఆ బస్సులు, ఈ బస్సులు, బస్సులు ఎట్టిచ్చేసి జనాన్ని తోలుకొచ్చేసి అక్కడ కూర్చోడానికి ప్లేస్ లేకపోయినా సరే హైవే పైన డివైడర్ ఉంటే చూసాం మధ్యన, ఆ డివైడర్ మీద కూడా కూర్చోబెట్టి నువ్వు ఆ లంక చూసుకుంటా ముసిముసిలో నవ్వుతూ ఆ లంక మైక్ కొట్టి సిద్ధమా అన్న చూసావా, అప్పుడే అర్థమైపోయింది నువ్వు ఇంటికి వెళ్ళిపోతాను సిద్ధమని చెప్పేసాను. ఒక మాట నిజం ఉంది నువ్వు అసలు చెప్పేది కాదయ్యా. నువ్వు సభ పెట్టుకున్నావు, మా అయితే జనాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారో ఆ నియోజకవర్గం నుంచి, లేదంటే ఆ జిల్లా పరిధి నుంచి, అంతే కదా. ఆ నియోజకవర్గం లేదంటే మండలాలు లేదంటే ఆ జిల్లా పరిధి, అంతే కదా. కాకినాడ నుంచి ఎందుకు తీసుకొచ్చావయ్యా? కాకినాడకి దెందులూరికి ఎంత దూరం అయ్యా? విజయవాడకి దెందులూరికి ఎంత దూరం అయ్యా? ఏమన్నా మైండ్ ఏమైనా పని చేస్తుందా నీకు అసలు? ఏమన్నా బుర్ర ఏమైనా పని చేస్తుందా? కాకినాడకి దెందులూరికి తక్కువ లెక్కెత్తా 150 కిలోమీటర్ల పైన ఉంటుందన్న, ఇంచుమించు 200 కిలోమీటర్లు వేసుకో. నువ్వు విజయవాడ నుంచి తీసుకొచ్చి, కాకినాడ నుంచి తీసుకొచ్చి, అటు పక్క నరసాపురం పాలకొల్లు నుంచి అటు పక్క నుంచి తీసుకొచ్చి, అంటే నువ్వు పెట్టే బోడి సభకి ఏకంగా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా చుట్టుపక్కల జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి అందరి నుంచి జనాన్ని తీసుకొచ్చి ఏం చెప్పేద్దాం అనుకున్నావో వాళ్ళందరినీ హైవే రోడ్డు మీద కూర్చోబెట్టేసి గంటల గంటల రోడ్డు నిండా ట్రాఫిక్ జామ్ చేసుకుంటా మన వెహికల్ చేష్టలు. అన్నా నువ్వు రాష్ట్రానికి ఏదైనా చేసిందంటే చెప్పన్నా, ఈ వెహికల్ చేష్టలు మాకు వద్దు. నవ్వుకోలేక చచ్చిపోతున్నా నీ మాటలు వింటుంటే, మాకు నవ్వు వస్తుంది నిజంగా.